ఈరోజు మా కిచెన్లో మేము చూపించబోతున్న రెసిపీ వచ్చి కోడిగుడ్డు nalla karam ఫ్రెండ్స్. ఈ కోడిగుడ్డు నల్ల కారాన్ని ఇంట్లోనే ఎంతో ఈజీగా అలాగే ఎంతో హైజీనిక్గా ఎంతో రుచిగా కుదిరేలాగా ఈ కోడిగుడ్డు నల్ల కారాన్ని అలాగే నల్ల కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూద్దామా మరి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దిల్లు.
హలో ఫ్రెండ్స్, నేను మీ కరిష్మాని. Welcome to Dillu Karishma's kitchen.
Welcome to Dillu Karishma's kitchen.
కోడిగుడ్డు నల్ల కారానికి కావాల్సిన పదార్థాలు: ఒక మూడు వరకు ఇక్కడ కోడిగుడ్లను తీసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పొట్టు మినప్పప్పు, నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు. ఇక్కడ మీ స్పైస్కి తగ్గట్టుగా మీరు ఎండుమిర్చిని తీసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక పది తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు, ఒక పాయంత వెల్లుల్లి, అలాగే చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు, అలాగే కొన్ని కరివేపాకు రెబ్బలు. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాం. మన కోడిగుడ్డు nalla karam తయారు చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఈ విధంగా స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకోవాలి. ఇలా ప్యాన్ని పెట్టుకున్నాక ప్యాన్ కొద్దిగా హీట్ ఎక్కనిద్దాం ఫ్రెండ్స్. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఒక రెండు టీ స్పూన్లంతా ఈ విధంగా ఆయిల్ని తీసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ని తీసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి మనం ముందుగా తీసుకున్న పొట్టు మినప్పప్పు ఉంది కదా ఫ్రెండ్స్, నాలుగు టేబుల్ స్పూన్ల పొట్టు మినప్పప్పు. ఈ విధంగా ఈ మినప్పప్పుని తీసుకుని ఆయిల్లో వేసుకుని జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ పాటు వేయించుకోవాలి. ఈ పప్పు అనేది బాగా వేగి మంచి అరోమా వచ్చేలాగా వేయించుకున్న తర్వాతనే మిగతా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పొట్టు మినప్పప్పుని యూస్ చేసి చేస్తున్నాను కదా ఫ్రెండ్స్, మీరు నార్మల్గా పొట్టు లేని పప్పుతో అయినా చేసుకోవచ్చు. కానీ మనం చేసేది nalla karam కాబట్టి ఇక్కడ పొట్టు ఉన్న మినపప్పుని తీసుకుని చేస్తేనే ఈ nalla karam రుచి అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా పప్పుని బాగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్న నాలుగు టేబుల్ స్పూన్ల ధనియాలు ఏవైతే ఉన్నాయో ఆ ధనియాలను కూడా వేసి ధనియాలు కూడా మంచి గుమాయింపుగా వేగేలాగా వేయించుకోవాలి. అంటే మంచి అరోమా వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలా ధనియాలను కూడా వేయించుకున్నాక మనం ముందుగా తీసుకున్న టేబుల్ స్పూన్ జీలకర్రని అలాగే హాఫ్ టీ స్పూన్ మెంతుల్ని కూడా వేసి వేయించుకోవాలి. ఈ విధంగా మెంతుల్ని జీలకర్రని కూడా తీసుకుని ఇందులో ఇవి కూడా చక్కగా వేగేలాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఈ nalla karam రుచి అనేది చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా రెడీ చేసి పెట్టుకున్నారంటే మీరు ఎప్పుడు కావాలన్నా అన్నంలో వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని తిన్నారంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా అవి వేగిన తర్వాత ఇందులోకి మనం తీసుకున్న ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుందాం.
ఎండుమిర్చి క్వాంటిటీ అనేది నేను ఇక్కడ నేను తినే అంటే మేము మా ఇంట్లో తినే కారాన్ని బట్టి నేను పది వరకు తీసుకున్నాను. అలాగే మిర్చి క్వాంటిటీని బట్టి కూడా మిర్చిని తీసుకోవచ్చు ఫ్రెండ్స్. అంటే కొన్ని స్పైస్ ఎక్కువగా ఉంటాయి, కొన్ని తక్కువగా ఉంటాయి. అలా చూసి మిర్చిని తీసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి మీరు తీసుకుంటే సరిపోతుంది మిర్చి క్వాంటిటీ అనేది. ఈ విధంగా మిర్చి కూడా కొద్దిగా వేగాక మనం ముందుగా తీసుకున్న కరివేపాకు ఉంది కదా ఫ్రెండ్స్, ఆ కరివేపాకుని అలాగే చింతపండుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా సపరేట్గా ముక్కల్లాగా వేయాలి, ముద్దలాగా వేయకుండా. ఇప్పుడు ఈ చింతపండు మనం తీసుకున్న కరివేపాకు కూడా పూర్తిగా క్రిస్పీగా కరివేపాకు అయ్యేలాగా ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక ఇప్పుడు ఇది మొత్తం బాగా చక్కగా చల్లారి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఈ విధంగా మనం ముందుగా తీసుకున్న ఒక పూర్తి పాయ వెల్లుల్లి ఉంది కదా ఫ్రెండ్స్, దాన్ని రెబ్బలు ఇలా సపరేట్ చేసుకుని పొట్టుతో సహా ఇందులో వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి వేసుకోవాలి ఫ్రెండ్స్, దీన్ని వేయించాల్సిన అవసరం లేదు, గమనించాలి. అలాగే ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారడానికి పెట్టుకుందాం. ఈ విధంగా పూర్తిగా మనం వేయించుకున్నవన్నీ చల్లారిపోయాయి ఫ్రెండ్స్. బాగా చల్లారిపోయాక ఈ విధంగా ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకుని ఆ మిక్సీ జార్లోకి మనం వేయించుకున్న వాటిని అన్నింటినీ వేసుకుందాం. ఈ విధంగా వేయించుకున్న పప్పు అలాగే ధనియాలు అన్నీ ఉన్నాయి కదా, వాటన్నింటినీ వేసుకుని కొద్దిగా కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకుందాం. పూర్తిగా ఫైన్గా గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మొత్తం మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగ్గట్లుగా ఉప్పుని ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. మీ రుచికి తగ్గట్లుగా ఉప్పుని మీకు కావాల్సినంత చూసి వేసుకోండి ఫ్రెండ్స్. నేను తీసుకున్న క్వాంటిటీకి ఉప్పు అనేది కరెక్ట్గా నేను తీసుకున్నాను. అలా ఉప్పుని తీసుకున్నాక ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా కోర్స్గానే గ్రైండ్ చేసి తీసుకోవాలి. అప్పుడే ఈ nalla karam రుచి అనేది చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా నల్ల కారాన్ని మనం రెడీగా పక్కన పెట్టుకుని ఇప్పుడు గుడ్డు నల్ల కారాన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం సేమ్ మళ్ళీ అదే ప్యాన్ని స్టవ్ పైన ఉంచుకొని స్టవ్ ఆన్ చేసుకుని మళ్ళీ ఒక రెండు టీ స్పూన్లంతా ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఈ విధంగా ఆయిల్ని యాడ్ చేసుకుని ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత కొన్ని పోపుల్ని యాడ్ చేసుకోవాలి. అంటే పప్పులు, ఆవాలు, జీలకర్ర ఇవి ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి యాడ్ చేసుకుని ఒక్క ఎండుమిర్చిని తీసుకోవాలి. ఇక్కడ మీరు కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు కావాలి అనుకుంటే. నేను పిల్లల కోసం ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి పిల్లలు ఏరి పక్కన పడేస్తారు కాబట్టి ఆల్రెడీ నల్ల కారంలో యాడ్ చేశాను కాబట్టి నేను ఇక్కడ యాడ్ చేసుకోవడం లేదు. ఇప్పుడు ఇవి పోపులు కొద్దిగా చిటపటలాడిన తర్వాత మనం ముందుగా తీసుకున్న త్రీ ఎగ్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఇక్కడ నేను త్రీ ఎగ్స్ని యాడ్ చేసుకున్నాను కదా ఫ్రెండ్స్, మీరు ఫోర్ లేదా ఫైవ్ని కూడా యాడ్ చేసుకోవచ్చు ఎగ్స్. మీ ఇంట్లో తినే వాళ్ళ క్వాంటిటీని బట్టి మీరు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు, పసుపు అనేది ఆప్షనల్, నాకు కావాలని నేను యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పసుపుని యాడ్ చేసుకున్నాక ఎగ్ మిశ్రమం మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ ఉప్పు అది ఉప్పు మసాలా అవేమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. మనము ఇందులో నల్ల కారాన్ని యూస్ చేస్తాం కాబట్టి ఇది ఇలా ప్లెయిన్గానే మనం ఫ్రై చేయాలి. ఈ విధంగా ఫ్రై చేయాలి. మొత్తం ఆయిల్ పైకి తేలేలాగా స్పూన్తో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకుంటే ఈ విధంగా రెడీ అవుతుంది మనం తీసుకున్న ఎగ్స్ అనేవి. ఇలా మొత్తం ఆయిల్ పైకి తేలేలాగా వేయించుకున్నాక ఇప్పుడు మన స్టార్ ఇంగ్రీడియంట్ యాడ్ చేసుకోవాలి. అది ఏంటంటే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా nalla karam అనేది, దాన్ని రెండు స్పూన్లు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని జస్ట్ టూ త్రీ మినిట్స్ పాటు ఈ విధంగా టాస్ చేసుకుంటే అద్దరిపోయే రుచితో మన కోడిగుడ్డు nalla karam అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేనైతే కొత్తిమీరను కూడా యాడ్ చేయట్లేదు ఫ్రెండ్స్. చెప్పాను కదా నేను పిల్లల కోసం ప్రిపేర్ చేస్తున్నాను అని. ఇలా బాగా టూ త్రీ మినిట్స్ టాస్ చేసుకుంటే మన అమృతం లాంటి కోడిగుడ్డు nalla karam రెడీ అయిపోయినట్లే ఫ్రెండ్స్. మీరు పిల్లల కోసం కాకుండా పెద్దల కోసం ప్రిపేర్ చేస్తున్నట్లయితే మీకు ఇంకా కొద్దిగా స్పైస్గా కావాలి అనుకుంటే మనం ప్రిపేర్ చేసుకున్న నల్ల కారాన్ని మరొక్క స్పూన్ వరకు కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. మనం ఆల్రెడీ అందులో ఉప్పు వేసాం కాబట్టి, అందులో మిర్చి అన్నీ వేసి గ్రైండ్ చేసాం కాబట్టి ఉప్పులు కారాలు సపరేట్గా ఇందులో యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా పూర్తిగా మన గుడ్డు nalla karam రెడీ అయ్యాక ఈ విధంగా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకున్నామంటే వాహ్, అమృతమే ఫ్రెండ్స్, అంత చక్కటి రుచిగా ఉంటుంది. nalla karam ఆర్ గుడ్డు nalla karam రెండు ఎంతో చక్కగా రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. యాజ్ it ఈస్గా నేను చూపించిన కొలతల్ని ఫాలో అవుతూ మీరు కూడా తప్పకుండా ఇదే విధంగా నల్లకారాన్ని ఆర్ గుడ్డు నల్లకారాన్ని ప్రిపేర్ చేసుకుని టేస్ట్ అండ్ స్ట్రక్చర్ మీకు ఎలా వచ్చాయో డెఫినెట్గా నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఇంకేమైనా వంటకాలు కావాలన్నా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసి చేసి పెట్టడానికి డెఫినెట్గా నేను ట్రై చేస్తాను. మరిన్ని మంచి వంటల కోసం మా దిల్లు కరిష్మాస్ కిచెన్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ are ఫ్యామిలీకి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందాం ఫ్రెండ్స్.